నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల పంతొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నూట తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఒక్క దినారు తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.